25 ఏళ్ల తర్వాత మకర రాశి వారికి ఆ శివయ్య అనుగ్రహంతో అన్ని శుభాలే. 2025 చివరి వరకు తిరిగే లేదు. జరగబోయేది ఇదే. 25 ఏళ్ల తర్వాత మకర రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది? వీరి జీవితంలో కలిగే శుభ పరిణామాలు ఏమిటి? వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? 2025 చివరి వరకు కూడా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి? మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారండి. రాశి చక్రంలో మకర రాశి 10వది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. ఇందులో మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవలసినది, వీళ్ళు ఏదైనా ఒక్క విషయం పట్ల పట్టుపట్టినట్లయితే దానిని విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాని అంతు చూసే వరకు విడిచిపెట్టారు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితమైనటువంటిదిగా ఉంటుంది. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణము ఈ రాశిలోనిదే. ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఈ రాశి వారికి అందరినీ సమానంగా ప్రేమభావంతో చూస్తారు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని కూడా సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా సరే పద్ధతి అసలు మార్చుకోరు. ఈ రాశి వారికి సాత్విక స్వభావము మరియు మాట మీద నిలబడే తత్వము ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ సంతానము పట్ల అభిమానము కూడా అధికంగా కనిపిస్తుంది. సంతానం వీరి అభిష్టము ప్రకారం నడవక వీరిని ఇబ్బందులకు కూడా గురి చేస్తారు. నైతిక బాధ్యతలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కొరకు అధికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుండి అధికంగా శ్రమపడి అనుకున్న దానిని ఏదో ఒక విధంగా వీరు సాధిస్తారు. ఈ రాశి వారికి మేధస్సు, శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వీరి ప్రతిభ వెలుగులోకి రావడం కష్టమే. ధన సంపాదనే ధ్యేయంగా జీవించరు. ఏదో ఒక విధంగా ధనము సర్దుబాటు అయ్యే అవసరాలు గడిచిపోతాయి. అభిమానించి నమ్మిన అనుచర వర్గం వీరి వెంట ఉంటారు. కులమత వర్గాలకు వీరు అతీతంగా జీవిస్తారు. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం అయితే కనబడుతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. అంతేకాకుండా ఈ మకర రాశికి చెందినటువంటి వారు వీరి యొక్క రంగాల్లో ప్రణాళికబద్ధంగా ముందుకు సాగిపోతే సమస్యలు అనేవి తప్పవు.
అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. బంధుప్రీతి కలుగుతుంది. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాల్లో సత్ఫలితాలు సాధిస్తారు. ఇష్టదైవ నామస్మరణ మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. మంచి శుభకాలం కనిపిస్తుంది. మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు ఉన్నాయండి. విశేషమైన కృషితో అనుకున్నది సాధించగలుగుతారు. ఊహించిన దానికన్నా కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో తోటి వారిని కలుపుకుపోతే ఇబ్బందులు దరిచేరవు. వ్యాపారంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆర్థికంగా అనుకూలమైనటువంటి కాలం. గొప్ప ఆలోచన విధానంతో ఆస్తిని వృద్ధి చేస్తారు. శుభయోగం శుభప్రదం. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రశాంతమైన జీవితం కూడా మీకు ఏర్పడుతుంది. పంచమంలో రవి సంచారం అనుకూలంగా లేదు. సూర్య ధ్యానం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. అన్ని విషయాల్లో కూడా వీరికి చాలా అనుకూలమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. మకర రాశికి చెందినటువంటి వారికి 2025వ సంవత్సరం పూర్తి అయ్యే వరకు కూడా వీరి జీవితంలో మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా రాహు యొక్క ప్రభావంతో అద్భుతమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. ఈ రాశి వారికి గ్రహాల అనుకూలత ఏ విధంగా ఉంది, గ్రహాల అనుకూలత కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఈ సమయంలో కనబడుతున్నాయి. వీరికి అదే సమయంలో ఆదాయం ఎంత పెరిగినా సరే ఖర్చుల స్థాయి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కనుక మీరు ఖర్చులను నియంత్రించుకోవాలి. అప్పుడు మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. మీరు ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందుగా అనుభవం ఉన్న వారి యొక్క సలహాలు కూడా తీసుకోవాలి. మీ ఆస్తికి సంబంధించి సరైన నిర్ణయాలు తీసుకోండి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచన. ఈ రాశి వారికి ఈ సమయం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా మారుతుంది. గురుబలం కారణంగా మీ కుటుంబ విషయాల్లో విజయం సాధిస్తారు. కొన్ని విలువైన వస్తువులు కొనే అవకాశాలు కూడా ఉంటాయి. గర్భిణీ స్త్రీలకు అన్నీ కూడా శుభ పరిణామాలే వస్తాయి. మీ ఆరోగ్య పరిస్థితి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు మీ యొక్క తల్లిదండ్రులను ముందుగా గౌరవించాలి. మకర రాశి వారికి ఉగాది తర్వాత నుండి కూడా విద్యారంగంలో శుభ ఫలితాలు వస్తాయండి. పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు గురువు ప్రభావంతో మంచి విజయాలు సాధించగలుగుతారు. విద్యార్థులకు విద్యపైన ఆసక్తి అనేది కూడా పెరగనుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు కూడా పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసించేందుకు ఎటువంటి ఇబ్బందులు కూడా పడవలసిన అవసరం లేదండి. ఏదైనా సరే మంచి విద్యా సంస్థలో ప్రవేశం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మెడికల్ పరీక్షకు సిద్ధమవుతున్న విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా కొంచెం కష్టపడాలని సూచన. ఈ రాశి వారికి కెరియర్ పరంగా చాలా అద్భుతమైన పురోగతి ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో మీరు మంచి విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మీకు కంపెనీల నుండి ప్రోత్సాహకాలు కూడా వస్తాయి. మీరు వ్యాపారంలో మంచి పురోగతి కూడా సాధిస్తారు. మీరు విదేశాలకు తిరిగి వెళ్ళవచ్చు. ఈ సమయంలో మీరు సమర్థవంతంగా పనిచేస్తారు. మీ సహోద్యోగులతో, సీనియర్ అధికారులతో కూడా చాలా మంచి సంబంధాలను ఏర్పరచుకుంటారు. ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు మీకు తల ఎత్తే అవకాశం ఉంటుంది కనుక. కళ్ళు, కడుపు నొప్పి, కీళ్ల నొప్పులు వంటి వ్యాధులు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. ఈ ఏడాది మీరు చాలా ఫిట్గా ఉండడానికి యోగా, వ్యాయామం కూడా చేయాలి. మీకు ఏవైనా శారీరక సమస్యలు ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించండి.
ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. ఎక్కువగా నీళ్లు కూడా తీసుకోవాలి. ఈ రాశిలో అవివాహితులకు ఎవరికైనా సరే ఈ సమయంలో వివాహం జరిగే శుభ అవకాశాలు అయితే ఉన్నాయండి. కొందరు వ్యక్తులు ఈ సమయంలో మీకు అనుకూలమైన ఫలితాలను అనుభవిస్తారు. మరికొందరు వ్యక్తులు వైవాహిక జీవితంలో సవాళ్లను కూడా ఎదుర్కొనవచ్చు. గురుడి ప్రభావంతో మీకు పురోగతికి అవకాశాలు అనేవి ఈ సమయంలో కనబడుతున్నాయి. మీ యొక్క భాగస్వామితో సంబంధాలు కూడా మెరుగవుతాయి. ఇంకొక వైపు శనిగ్రహం కారణంగా వివాహ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ఈ సమయంలో మీరు మీ యొక్క భాగస్వామితో సంబంధం పైన ప్రభావం అనేది పడుతుంది. ఇది అపార్థాలు లేదా వైరుధ్యాలకు దారితీస్తుంది. నిజాయితీతో కూడిన సంభాషణను మీరు కొనసాగించాలి. ఈ కాలంలో మీరు రిలేషన్ లేదా వివాహానికి సంబంధించి తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉంటే మేలు. చూసారు కదండి, ఈ మకర రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు క్లియర్గా అయితే తెలుసుకుందాం. మకర రాశి వారికి ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారి విడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు చాలా మంచి శారీరక బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులని కూడా చెప్పవచ్చు. ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. మకర రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడనేదే విడిచిపెట్టారు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం ఈ రాశి వారికి నచ్చని పని. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం ఉంటుంది. మూఢ నమ్మకాలను వీరు అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించారు. కొన్ని రాశుల వారు ఊహా జగత్తులో విహరిస్తుంటారు, కానీ మకర రాశి వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని మధ్యలో విడిచిపెట్టకుండా వాయిదా వేయకుండా వీరు ఎప్పటికప్పుడు ముగిస్తారు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.